నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి మన్యంలో కొనసాగుతున్న బంద్, అయ్యన్న వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోతా రామారావు. అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ 1/70 యాక్టుపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేకపోతే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోతా రామారావు, గిరిజన సంఘం నాయకులు హెచ్చరించారు. మంగళవారం రంపచోడవరంలో మన్యం బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్ అని హెచ్చరించారు.
ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ మన్యం బంద్ ఏదైతే అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఏదో టూరిజం సంబంధించి ఈ ఏజెన్సీలో టూరిజం డెవలప్ కావాలంటే 170 యాక్ట్ అడ్డంగా ఉంది. అందుకు దాన్ని సవరణ చేయాలని చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి నిరసనగా ఈరోజు ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి 2 రోజుల పాటు మన్యం బంద్ చేస్తా ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి లేదంటే అయ్యన్న పాత్రుడు వ్యక్తిగత వైఖరి ప్రకటించాలని చెప్తే నేటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది లేదు. రాత్రి ఎప్పుడో ఈ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి స్పందించి ఉన్నారు. అంటే ఇన్ని రోజులు స్పందన నిరసన మీకు కనిపించలేదని మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈ రోజు రేపు జరుగుతున్నటువంటి బంద్ ఏదైతే 170 యాక్ట్ ఉందో దాన్ని రక్షణ కోసం ఈ రోజు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ని చూపిస్తూ ఈ రోజు పోలీసులతో భయభ్రాంతులు చేసి ఈ రోజు బంద్ విచ్ఛిన్నం చేయడానికి చూస్తుంది. ఈ రోజు ఆదివాసీ చట్టాలు హక్కులు, ప్రాణ త్యాగాలు తెచ్చినటువంటి చట్టాలు హక్కులు వాటిని హరింపజేస్తారంటే అదే ప్రాణ త్యాగం చేసి ఈ చట్టాలు రక్షించుకుంటాం తప్పితే బెదిరింపులకు మేము భయపడేది లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసి 178 రక్షణకు మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పకపోతే బంద్ను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు లోతా రామారావు, గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా 48 గంటల పాటు మన్యం బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ మన్యం బంద్కు ప్రధాన కారణం ఏంటంటే వైజాగ్ మీటింగ్ లో అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారు 170 చట్టాన్ని సవరిస్తే తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టూరిజాన్ని అభివృద్ధి చేయలేమని చెప్పి అనూహ్యంగా మాట్లాడారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి ఈ బంద్ సందర్భంగా ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు గిరిజనులకి, గిరిజన ప్రాంతాలకి గుండెకాయగా ఉన్నటువంటి 170 చట్టాన్ని సవరించి ఈ రోజు కార్పొరేట్ సంస్థలకి మా భూముల్ని, మా సంపదని అప్పజెప్పాలని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే అభివృద్ధి ఆమడ దూరంలో గిరిజనులు అనేక అవస్థలు పడతా ఉంటే మీరు అభివృద్ధి చేయాల్సింది పోయి అభివృద్ధి పేరుతో ఈరోజు చట్టాన్ని సవరిస్తామని చెప్పి మాట్లాడడం చాలా దారుణమైనటువంటి విషయం. ఇది హెచ్చరిక మాత్రమే. ఈ 48 గంటల పాటు జరుగుతున్నటువంటి బంద్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మంత్రి మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో మరింత పెద్ద ఉద్యమాలు చేస్తామని చెప్పి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అట్లాగే స్పీకర్ గారికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో మొన్ననే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంజయ్ రాణి గారు పర్యటించి ఉన్నారు. ఆ పర్యటనలో కూడా ఎక్కడ స్పష్టమైనటువంటి హామీ మేము ఈ చట్టాన్ని సవరించట్లేదని ఆమె మాట్లాడిన వ్యాఖ్యలు లేవు. అట్లాగే పాడేరులోనే ఆమె నివాసం ఉంటా ఉన్నారు. పాడేరులో కూడా ఆమె మాట్లాడినటువంటి మాటలు లేవు. ఈ రోజు 48 గంటల పాటు బంద్కు పిలుపిచ్చిన తర్వాత మంత్రి గారికి చట్టాలు గుర్తొచ్చాయా, గిరిజనులు గుర్తొచ్చారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకని చట్టాలు సవరించడం కాదు, గిరిజనుల జోలుకొస్తే కబడ్దార్ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. గిరిజనుల అభివృద్ధికి పూర్తిగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి, విద్యా వైద్యం అందించాలని చెప్పి, గిరిజన బ్రతుకుల్ని కాపాడాలని చెప్పి, మా చట్టాల్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి ఈ బంద్ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. నా పేరు వాణిశ్రీ, గిరిజన నాయకురాలు, రంపచోడవరం.